It's not just we are walking and the body is changed. No.
అదేమి ఇట్లా కాదండి, మనం నడుచుకుంటూ పోతుంటే మన శరీరాలు మార్పు చెందినాయి.
6 to 9, our bodies are changed.
ఉదయం 6 నుండి 9 మధ్యలో మన శరీరాలు మార్పు చెందినాయి.
Something else will happen before that.
దానికంటే ముందు ఏదో కార్యము జరుగుతుంది.
Universally, the whole bride of Christ would be filled by the Holy Ghost.
సార్వత్రికంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వధువు పరిశుద్ధాత్మ చేత నింపబడతారు.
It's not what Brother Ashish says, no.
అది సోదరుడు ఆశీష్ చెప్పడం కాదు, లేదండి,
No, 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 no. A prophet said that.
అది మన ప్రవక్త చెప్పాడు దాన్ని.
I've not got one quote, I've got many quotes to show you from that.
అది నా దగ్గర ఒక్క వ్యాఖ్యానం కాదు, అనేక వ్యాఖ్యానాలు నేను మీకు చూపించగలను.
Time doesn't allow me, but I'll give you one quote.
మరి నేను సమయం అయిపోతుంది, నేను ఒక వ్యాఖ్యానం తీసుకొస్తా.
In the message Indictment, he's saying,
మరి నేరారోపణ అనే వర్తమానంలో ఆయన చెప్తున్నాడు.
and the message Token, he said, sorry, Token,
మరి గుర్తు అనే వర్తమానంలా, క్షమించండి, 1963లో
1963. And I am looking for another surge of the Holy Ghost.
మరి నేను మరొక పరిశుద్ధాత్మ నింపుదల కొరకు నేను ఎదురు చూస్తున్నాను అన్నాడు ఆయన.
You getting the point?
మీకు అర్థమవుతున్నది ఆ విషయము?
Another surge.
నేను మరొక నింపుదల.
What will that surge do?
మరి ఆ ఉద్యమము, ఆ నింపుదల ఏం చేస్తుంది?
Take the elect home in the rapture.
ఎన్నుకోబడిన వారిని ఇంటిలోనికి ఎత్తబడిలోకి తీసుకెళ్ళిపోతుంది అది.
That is the baptism of the third Exodus.
అది ఈ మూడవ నిర్గమం యొక్క బాప్తిస్మం.
Till that happens,
అది జరిగే వరకు
that cloud, which is the word, came to you as a message.
Yes, ఆ మేఘము అది వాక్యమై ఉన్నది. ఆ మేఘము అది ఇప్పుడు ఒక వర్తమాన రూపంలో నీ దగ్గరకు వచ్చినది.
Now let me show you from the word something.
మరి నేను వాక్యంలో నుండి దాన్ని కొంచెం చూపించమనివ్వండి.
Still have some time, I'll show it to you.
Yeah, ఇంకా మనకు కొంచెం సమయం ఉంది, నేను మీకు వాక్యం చూపిస్తా.
Turn with me to Exodus 24.
మరి నిర్గమము 24వ అధ్యాయం వైపు తిప్పండి.
I'm going to show you something. Be careful when we are reading the word now.
మరి వాక్యాన్ని చదువుతుండగా జాగ్రత్త అండి, ఎందుకంటే నేను ఒక దాన్ని మీకు చూపించబోతున్నాను ఇప్పుడు.
This is when God had appeared at Horeb.
మరి ఇది ఎక్కడ అంటే హోరేబులో దేవుడు ప్రత్యక్షమైనప్పుడు.
Now see what happens.
మరి చూడండి ఇప్పుడు ఏం జరుగుతుందో.
I'm reading from verse 9.
మరి నేను ఇప్పుడు 9వ వచనం చదువుతున్నాను.
Then went up Moses and Aaron, Nadab and Abihu, and 70 of the elders of Israel.
తర్వాత మోషే, అహరోను, నాదాబు, అబీహు ఇజ్రాయేల్ పెద్దలలో 70 మంది ఎక్కిపోయి.
And they saw the God of Israel, and there was under his feet as it were a paved work of a sapphire stone, and as it were the body of heaven in his clearness.
ఇజ్రాయేలుల దేవునిని చూచిరి, ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశ మండలపు తేజము వంటిదియు ఉండెను.
They saw a form of God.
వారు దేవుని రూపాన్ని చూశారు అక్కడ.
I'm now reading verse 12.
మరి ఇప్పుడు నేను 12వ వచనం చదువుతున్నా.
And the Lord said unto Moses, "Come up to me into the mount and be there, and I will give thee tables of stone and a law and commandments which I have written, that thou mayest teach them."
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను, నువ్వు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట నుండుము, నీవు వారికి బోధించినట్లు నేను రాసిన ఆజ్ఞలను ధర్మశాస్త్రమును రాతి పలకలను నీకిచ్చెదననగా.
He's calling his Exodus prophet on the mountain to give him the book.
మరి ఆయన తన యొక్క నిర్గమము ప్రవక్తను పర్వతము పైకి పిలుస్తున్నాడు తన గ్రంథాన్ని ఇవ్వడానికి.
He's getting ready to give him the law.
ఆయన ఆ ధర్మశాస్త్రాన్ని చట్టాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధపడుతున్నాడు.
Verse 13.
13వ వచనం.
And Moses rose up and his minister Joshua, and Moses went up into the mount of God.
మోషేయు అతని పరిచారకుడైన యోషువయు లేచిరి, మోషే దేవుని కొండ మీదికి ఎక్కెను.
And he said unto the elders, "Tarry ye here for us until we come again unto you. And behold, Aaron and Hur are with you. If any man have any matters to do, let him come unto them."
అతడు పెద్దలను చూచి, మేము మీ యొద్దకు వచ్చే వరకు ఇక్కడనే ఉండుడి. ఇదిగో అహరోనును హూరును మీతో ఉన్నారు, ఎవరికైనాను వాద్యమున్న ఎడల వారి యొద్దకు వెళ్ళి వచ్చెనని వారితో చెప్పెను.
He took everybody till a particular point.
వారిలో ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళాడు ఒక పాయింట్ దాకా, అంటే ఒక స్థలం దాకా.
And when that point came,
మరి ఆ స్థలం వచ్చినప్పుడు
he told them, "Now you stay here."
<laughs> వారితో ఆయన చెప్పాడు, మీరు ఇక్కడే నిలబడి ఉండండి.
Because God had only called the Exodus prophet.
కారణం ఏంటంటే కేవలము ఆ నిర్గమము ప్రవక్తను మాత్రమే దేవుడు పిలిచాడు.
Everybody couldn't follow him there.
ప్రతి ఒక్కరూ అక్కడికి ఆయనను వెంబడించలేకపోయారు.
Now I'm reading verse 15.
మరి ఇప్పుడు 16వ వచనం చదువుతున్నా నేను.
And Moses went up into the mount, and a cloud covered the mount.
మోషే కొండ మీదకి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కమ్మెను.
And the glory of the Lord abode upon Mount Sinai, and the cloud covered it 6 days. And the seventh day he called unto Moses out of the midst of the cloud.
యెహోవా మహిమ సినాయి కొండ మీద నిలిచెను, మేఘము 6 దినములు దాన్ని కమ్ముకొనెను. ఏడవ దినమున ఆయన ఆ మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు,
The cloud had come 6 days before.
అక్కడ మేఘము ముందుగానే 6 దినముల ముందే వచ్చినది.
The cloud was on the mountain for 6 days.
ఆ మేఘము ఆ పర్వతము పైన 6 దినములు ఉన్నది.
On the seventh day, he called Moses into the cloud.
7వ దినమున మరి మోషేను ఆ మేఘములోనికి పిలిచాడు ఆయన.
Somebody said,
మరి ఎవరో చెప్పారు ఇలా,
the cloud came on 28th February.
మరి ఆ మేఘము 28 ఫిబ్రవరిలో వచ్చింది కదా.
But Brother Branham went in the cloud only on 6th or 7th March.
మరి సహోదరుడు బ్రెన్హామ్ గారు ఆ యొక్క మేఘములోనికి ఆయన 6వ తారీఖు, మార్చి 6వ తారీఖు 7వ తారీఖు వెళ్ళున్నాడు.
He meets 7 angels on 6th or 7th March. Cloud came in 28th February.
మరి ఆయన ఆ దూతలను కలుసుకున్నది మార్చి 6వ తారీఖు లేక 7వ తారీఖునో, కానీ మేఘము అక్కడ ఫిబ్రవరి 28వ తారీఖునే వచ్చింది కదా.
So the opening of seals is not connected to the cloud. <laughs>
కాబట్టి ఇప్పుడు ఆ ముద్రలు తెరబడుట అనేది మేఘముతో సంబంధము లేదు అని అన్నారు.
The Bible says the Lord came in the cloud and stayed there for 6 days.
పరిశుద్ధ గ్రంథం చెప్తున్నది, Yes, ప్రభు ఆ మేఘములో దిగి వచ్చెను, అక్కడ ప్రభు 6 దినములు నిలుచున్నాడు.
28th February onwards, the Lord was on that mountain.
Yes, మరి 28 ఫిబ్రవరి నుండే ప్రభు ఆ మేఘము, ప్రభు ఆ యొక్క కొండ పైన ఉన్నాడు.
And he called his prophet into that cloud.
మరి ఆయన తన యొక్క ప్రవక్తను ఆ మేఘములోనికి పిలిచాడు ఆయన.
So you cannot disprove it.
కాబట్టి దాన్ని నువ్వు తప్పు అని రుజువు చేయలేవు.
Cloud is another date. Brother Branham is another date. I mean, you can see the word.
మేఘము ప్రత్యక్షమైనదో మరొక డేట్న, మరొక దినమున, మరి విలియం బ్రెన్హామ్ గారు కలుసుకున్నదో మరొక దినమున అని నువ్వు దాన్ని తప్పని రుజువు చేయలేవు.
I think from morning you must have realized one thing. I'm preaching cloud, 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 cloud.
ఉదయం నుండి మీరు ఈ విషయాన్ని గ్రహించి ఉండాలి. అదేంటిదంటే నేను మేఘము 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 మేఘం అని బోధిస్తా ఉన్నా.
Why?
ఎందుకు?
When you go home tonight, think again.
మీరు ఈ రాత్రి ఇంటికి వెళ్ళినప్పుడు దయచేసి మరొక్కసారి ఆలోచించండి.
Whole day, 2 meetings on cloud, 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 cloud.
2 కూటాలు, దినమంతా 2 కూటాలలో మేఘం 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 మేఘం.
Why cloud?
ఎందుకు మేఘం?
If cloud was not connected to the message, why did the prophet say that?
ఒకవేళ మేఘము గనక వర్తమానముతో సంబంధము లేకపోతే ప్రవక్త ఎందుకు చెప్పాడంటావు?
There is nothing called a cloud bypass.
మేఘమును దాటుకొని పోవుట అనేది ఒక కార్యము లేదు.
Every major city has a bypass road.
ప్రతి ఒక్క ముఖ్యమైన పట్టణమునకు ఆ ఒక బైపాస్, అంటే ఆ పట్టణంలోనికి వెళ్లకుండా దాన్ని దాటుకొని వెళ్ళే ఒక మార్గం ఉంటుంది.
Warangal bypass, Vijayawada bypass, Kakinada bypass, and Narsapur bypass, all have bypasses.
Warangal bypass, మరి విజయవాడ బైపాస్, కాకినాడ బైపాస్, మరి నర్సాపూర్ బైపాస్. మీకు తెలుసు కదా, అన్నిటికీ ఆ పట్టణాలను వెళ్లకుండానే, ఆ పట్టణంలోకి వెళ్లకుండానే ఒక బైపాస్ అనేది ఉంటుంది.
Unfortunately, there is nothing called cloud bypass.
మరి దురదృష్టవశాత్తు ఇప్పుడు మేఘమును బైపాస్ చేసుకొని వెళ్ళడం అనేది లేదండి.
The way is through that cloud.
ఎందుకంటే మార్గము ఆ మేఘము ద్వారానే.
I'll show you something.
నేను మీకు ఒకటి చూపిస్తాను.
And the seventh day he called unto Moses out of the midst of the cloud.
మరి 7వ దినమున ఆయన మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు, 17వ వచనం,
Verse 17. And the sight of the glory of the Lord was like devouring fire on the top of the mount in the eyes of the children of Israel.
యెహోవా మహిమ కొండ శిఖరము మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలు కనులకు కనబడెను.
And Moses went into the midst of the cloud and get him up into the mount.
ఆమేన్.
And Moses was in the mount 40 days and 40 nights. Where? In the cloud.
అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబగలు 40 దినములు ఉండెను. ఎక్కడా? మేఘములో ఉండెను.
What was he doing 40 days and 40 nights in that cloud?
ఆయన 40 దివారాత్రులు ఆ మేఘములో ఉండి ఏం చేస్తా ఉన్నాడు ఆయన?
God was opening to him Genesis.
దేవుడు ఆయనకు అందులో ఆది కాండాన్ని తెరుస్తా ఉన్నాడు.
God was showing him marriage and divorce.
మరి దేవుడు ఆయనకు వివాహము మరి పరిత్యాగం చూపిస్తా ఉన్నాడు.
God was showing him serpent seed.
దేవుడు ఆయనకు సర్పసంతానాన్ని చూపిస్తా ఉన్నాడు.
God was showing him the days of Noah.
Noah యొక్క దినాలను ఆయన చూపిస్తా ఉన్నాడు దేవుడు.
God was showing him the days of Lot.
లోతు యొక్క దినములను దేవుడు ఆయనకు చూపిస్తా ఉన్నాడు.
God was showing him Abraham.
అబ్రాహామును దేవుడు ఆయనకు చూపిస్తా ఉన్నాడు.
God was showing junctions in his life.
మరి దేవుడు ఆయన ఒక జీవితంలో ఉన్న ఆ జంక్షన్లను చూపిస్తా ఉన్నాడు.
And Moses was writing it.
మరి మోషే దాన్ని రాస్తా ఉన్నాడు.
All that was coming from a cloud.
అదంతయు కూడా మేఘములో నుండే వస్తా ఉన్నది.
And people were ready to hear those mysteries.
మరి జనులు ఆ మర్మములు వినుటకు సిద్ధముగా ఉన్నారు.
Then the Lord said, after showing him Genesis, showing him Abraham, showing him the days of Lot,
అప్పుడు ప్రభు చెప్పాడు, మరి ఆదికాండాన్ని చూపించాక, మరి అబ్రాహామును చూపించాక, లోతు దినములు చూపించాక, అప్పుడు 25వ అధ్యాయం వస్తున్నది ఆదికాండంలో.
then came chapter 25. He said, all this is for one purpose.
మరి ఆయన అన్నాడు, ఇవన్నీ కూడా ఒకే ఉద్దేశం కొరకై,
Now you make a tabernacle,
ఇప్పుడు నీవు ఒక మందిరమును తయారు చేయము,
and I will place my name there.
మరి నా పేరును నా నామమును ఆ స్థలములో స్థాపిస్తా.
Sorry, I said I will not shout, but I shouted.
నేను అరవద్దని అనుకున్నానని చెప్పాను, కానీ నేను అరుస్తా ఉన్నా.
But you know, when inspiration comes, you can't hold yourself.
Yes, ప్రేరేపణ వచ్చినప్పుడు నువ్వు దానిని ఆపలేవండి.
Make a temple
నాకు మందిరమును తయారు చేయి,
and make an ark.
మరి దానిలో మందసాన్ని తయారు చేయి.
Overlay it with gold.
Pardon?
Overlay it with gold.
మరి దానిని పూర్తిగా బంగారముతో తాపినట్లు చేయము.
Make cherubims.
మరి ఆ కెరూబులను తయారు చేయము.
I'll show you the pattern.
నేను మీకు మాదిరిని చూపిస్తా.
Make it on earth.
మరి అది భూమి పైన చేయి, ఎందుకంటే ఈ నిర్గమములో నేను అక్కడ లేను,
Because in this Exodus, I'm not there. I am with my people.
నేను ఆ ప్రజలలో ఉన్నాను.
I want to live with them,
నేను అక్కడ వారితో జీవిస్తా, వారి మధ్యలో జీవిస్తా.
among them. And I will meet you in there.
మరి నేను అక్కడ నిన్ను కలుసుకుంటా.
Amen.
Amen.
That was the purpose of the cloud.
మరి అదే ఆ మేఘం యొక్క ఉద్దేశమై ఉన్నది.
Moses went in the cloud.
మోషే మేఘములోనికి వెళ్ళాడు,
People remained outside.
జనులు మాత్రం బయట నిలుచున్నారు.
It was not for the people, it was only for Moses.
ఎందుకంటే అది మోషే కొరకు మాత్రమే, జనుల కోసం కాదు అది.
When the message came from the cloud,
కానీ ఆ మేఘములో నుండి ఇప్పుడు వర్తమానం వచ్చినప్పుడు
Moses had those tablets with him.
మరి మోషే దగ్గర ఇప్పుడు ఆ రాతి పలకలు ఉన్నాయి. ఆయనతో ఆయన దగ్గర 10 ఆజ్ఞలు ఉన్నవి.
He had 10 commandments. Our prophet had Revelations 10.
మన ప్రవక్త దగ్గర ప్రకటన 10 ఉన్నది.
He had the mystery of God.
ఆయన యొద్ద దేవుని యొక్క మర్మం ఉన్నది.
He was coming back with that.
మరి ఆయన దాంతో తిరిగి వచ్చాడు.
But I want to show you something.
నేను ఇక్కడ ఒక విషయాన్ని మీకు చూపించకోరుతున్నా.
May God open your eyes.
దేవుడు మీ కనులు తెరచును కాక.
While Moses was in the mountain in that cloud,
మరి ఎందుకు మోషే ఆ కొండపై ఉన్న ఆ మేఘములో ఉన్నాడు?
and he was going to come back and preach it to his people.
మరి ఆయన తిరిగి వచ్చి తన యొక్క ప్రజలకు దాన్ని బోధించబోతున్నాడు.
Listen, brother.
ఇప్పుడు వినండి సోదరుడా,
Chapter 32, if you can open with me.
32వ అధ్యాయం నాతో కలిసి మీరు తెరవగలిగితే, 32వ అధ్యాయము నిర్గమకాండము ఏం చెప్పబడుతుందో వినండి ఇక్కడ.
Exodus 32. Listen what it says. And when the people saw that Moses delayed to come down out of the mount, the people gathered themselves together unto Aaron and said unto him, Up, make us gods which shall go before us. For as for this Moses, the man that brought us up out of the land of Egypt, we wot not what has become of him.
మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోనునొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
It'll take me a long time to read every verse.
మరి ప్రతి ఒక్క వచనాన్ని చదవాలంటే అది నాకు చాలా సమయం పడుతుంది.
Most of you know the story.
మరి మీలో చాలా మందికి ఆ కథ తెలుసు.
On one hand, their prophet was in the cloud.
మరి ఒక దగ్గర ఒక విషయంలోనూ వారి యొక్క ప్రవక్త మేఘములో ఉన్నాడు.
What were the people doing?
ఇక్కడ ప్రజలు ఏం చేస్తారు?
The people for whom he was a prophet.
మరి ఆ ప్రజలు ఎవరు అంటే ఆ ప్రజలకు ఆయన ప్రవక్త అయి ఉన్నాడు.
What were the people doing?
ఇప్పుడు ఆ ప్రజలు ఏం చేస్తున్నారు?
They said unto Aaron,
వారు ఆరోన్తో చెప్తున్నారు, మోషే తిరిగి వస్తలేడు, ఆయన చాలా సమయం తీసుకుంటున్నాడు, ఆయనకేం జరిగినదో మాకు తెలియదు.
Moses is not coming back. He is taking a long time. We don't know what has happened to him. Moses was in the cloud.
మోషే మేఘములో ఉన్నాడు, ఆయన ఆ మేఘములోనికి తీసుకొని పోబడ్డాడు, ఆయన ఆ బాప్తిస్మాన్ని పొందుకున్నాడు.
He was taken in that cloud. He received that baptism. I hope you're catching it.
దాన్ని మీరు పట్టుకుంటున్నాను నేను అనుకుంటున్నాను.
And was ready to bring back those mysteries.
ఆ మర్మములను తిరిగి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు.
But what were his people doing?
కానీ అతని ప్రజలు ఏం చేస్తా ఉన్నారు అక్కడ?
They built a golden calf.
వారు ఒక బంగారు దూడను తయారు చేసుకున్నారు.
Can I say something?
ఇక్కడ నేను ఒక విషయం చెప్పొచ్చా?
What is a calf?
ఏంటిది ఆ దూడ?
A beast.
అది ఒక మృగము.
What were they doing?
అది ఏం చేస్తున్నది? అది
Making an image of a beast.
వారు ఒక మృగము యొక్క ప్రతిమను తయారు చేస్తా ఉన్నారు.
On one hand, the prophet was in the cloud.
ఒక విషయంలోనో ఒక విధానంలోనో ప్రవక్త ఆ మేఘములో ఉన్నాడు.
But what were the people doing?
కానీ ఆ ప్రవక్త యొక్క ప్రజలు ఏం చేస్తున్నారు?
Making an image of the beast.
వారు ఇప్పుడు ఆ మృగము యొక్క ప్రతిమను తయారు చేస్తున్నారు.
What happened in our age?
మన కాలంలో ఏం జరిగినది?
When this prophet went in the cloud
మరి ఈ ప్రవక్త ఆ మేఘంలోనికి వెళ్ళినప్పుడు
and was getting ready to book the book back,
ఆ పుస్తకాన్ని తిరిగి తీసుకురావడానికి సిద్ధంగా ఉండగా
the people of America
మరి అమెరికాలో ఉన్న ప్రజలు, మరి లోకంలో ఉన్న ప్రజలు
and the people of the world, they were making an image of the beast.
వారు ఆ మృగము యొక్క ప్రతిమను తయారు చేస్తా ఉన్నారు.
They were making World Council of Churches.
వారు ప్రపంచ సంఘముల సమాఖ్యను తయారు చేస్తా ఉన్నారు.
They were bringing Rome back.
వారు రోమును మళ్ళీ తిరిగి తీసుకొస్తున్నారు.
What happened?
ఏం జరిగినది?
When Moses came back, he took that book and smashed it on the beast.
మోషే తిరిగి వచ్చినప్పుడు ఆ పుస్తకాన్ని ఆయన తీసుకున్నాడు. మరి ఆ మృగము పైన దాన్ని పగలగొట్టాడు.
In other words, the book came, but the people for whom it came were not ready.
ఇంకో మాటలు చెప్పాలంటే పుస్తకం వచ్చింది, అయితే ఆ పుస్తకం ఎవరి కోసమైతే వచ్చినదో ఆ ప్రజలు సిద్ధముగా లేరు.
They were not ready to receive it.
దాన్ని పొందుకోవడానికి వాళ్ళు సిద్ధముగా లేరు.
They were making an image of the beast.
వారు మృగము యొక్క ప్రతిమను తయారు చేసుకుంటున్నారు.
And Moses took those two tablets
మరి మోషే ఆ రెండు పలకలను తీసుకున్నాడు.
and smote it on that image.
మరి ఆ యొక్క ఆ ప్రతిమ పైన దాన్ని పగలగొట్టాడు.
The rock cut without hands smashed the image.
ఆమేన్. చేతి సాయము లేకుండా వచ్చిన ఆ చిన్న రాయి ఆ ప్రతిమను నలగొట్టినదే.
And the image fell down.
మరి ఆ ప్రతిమ పడిపోయినది.
Then the Lord said, all those who made that image,
తర్వాత ప్రభు చెప్పాడు, మరి ఎవరైతే ఆ ప్రతిమను తయారు చేస్తారో వాళ్ళందరూ, వారి యొక్క పేర్లను నేను కొట్టివేస్తున్నా.
I'll blot out their names. I hope you're catching the message.
మీరు వర్తమానాన్ని పట్టుకుంటున్నా నేను అనుకుంటున్నా.
Their names were blotted from a book.
మరి పుస్తకములో నుండి వాళ్ళ యొక్క పేర్లు తుడిచివేయబడుతున్నాయి.